Hi, welcome to A R K news. Krishnamraju భార్య శ్యామల తాజాగా మాట్లాడిన మాటలు డార్లింగ్ ఫ్యాన్స్ని ఖుషి చేస్తున్నాయి. ప్రభాస్ జాతకం వేణుస్వామికి ఎలా తెలుసని, ఆయన ఎలా చెబుతాడని ప్రశ్నించారు. అవన్నీ అవాస్తవాలే అని ఆమె కొట్టిపారేశారు. ఆ స్టోరీ మీకోసం. ప్రభాస్ జాతకం అంటూ వేణుస్వామి చెప్పే విషయాలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంటాయి. ప్రభాస్ ఫ్యాన్స్కి ఆ మాటలు చాలా బాధను కలిగిస్తుంటాయి. ఫేమస్ సెలబ్రిటీల గురించి వేణుస్వామి కొన్ని ఆసక్తికర విషయాలు చెబుతుంటాడు. అందులో కొన్ని నిజంగానే జరుగుతాయి. నాగ చైతన్య సమంత పెళ్లి టైంలోనే వారికి విడాకులవుతాయని అన్నాడు. వారి జాతకం బాగోలేదని, దోషాలున్నాయని, వారికి విడాకులవుతాయని ముందే చెప్పేశాడు. తీరా చూస్తే ఓ నాలుగేళ్లకు వేణుస్వామి చెప్పిందే నిజమైంది. రష్మిక జాతకం కూడా బాగోలేదని ప్రత్యేక పూజలు చేశానని, పాత బాయ్ ఫ్రెండ్తో ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకోమని చెప్పానని, ఆ తర్వాత ఎలా ఎదిగిందో అందరికీ తెలిసిందే కదా అని వేణుస్వామి చెప్పాడు. ఇలా కొందరి సెలబ్రిటీల గురించి మాట్లాడుతుంటాడు వేణుస్వామి. అలా ప్రభాస్ గురించి సైతం వేణుస్వామి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడాడు. ప్రభాస్ కెరీర్ ఇక ఖతమని, ఇక ఆయన సినిమాలు ఆడవని అన్నాడు. ప్రభాస్కి తీవ్రమైన ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయని చెప్పాడు. సలార్ రిలీజ్ తర్వాత వేణుస్వామిని తిట్టుకొని వారుండరంటే నమ్మరు. ప్రభాస్ సినిమాలు హిట్ అవ్వవని అన్నారుగా, మరి ఇదేంటి అంటూ అంతా నిలదీశారు. ఇలా వేణుస్వామి ఇష్టం వచ్చినట్లుగా చెప్పే జాతకాలపై నెటిజన్లు అభ్యంతరం వ్యక్తం చేస్తుంటారు. ఇక తాజాగా కృష్ణంరాజు భార్య శ్యామలాదేవి ఈ వార్తలను, ఆ వేణుస్వామి చెప్పే జాతకాలను తోసిపుచ్చారు. ప్రభాస్ జాతకం వల్ల అమ్మకి మాత్రమే తెలుసు, మాకు కూడా తెలియదు. అలాంటిది వేణుస్వామికి ఎలా తెలుస్తుంది? ఆయన చెప్పేది అన్నీ అబద్ధాలే. ఆయన చెప్పే మాటలకు మాకు ఒక్కోసారి చాలా బాధను కలిగిస్తున్నాయి. ఎవ్వరూ కూడా వాటిని నమ్మాల్సిన పని లేదని ఆవిడ చెప్పారు. కృష్ణంరాజు జయంతి సందర్భంగా మొగల్తూరులో వైద్య శిబిరం ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో శ్యామలాదేవి మీడియా ముందుకు వచ్చి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకున్నారు.